అయ్యా
హైదరాబాద్ అమ్మా, హైదరాబాద్ తల్లి. అమ్మా నా మాట వినిపిస్తుందా అమ్మా? హైదరాబాద్ అమ్మా, హైదరాబాదు.
ఏం పేరమ్మా?
అమ్మా పాస్టర్ గారు మాట్లాడతారంట మీతోటి. సార్ పాస్టర్ గారు మాట్లాడండి.
అమ్మా ప్రైజ్ లార్డ్ తల్లి.
వందనాలు అయ్యా.
వందనాలమ్మా, బాగున్నారా?
బాగున్నాము.
ఉమ్, బాపట్లే కదమ్మా మీది. ఉమ్, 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 ఉమ్. అదే అదే చర్చ ఏదో కట్టిస్తున్నారని తెలిసింది. ఆ అదే మీరు కట్టిస్తున్నారంట కదా.
అవునవును.
ఉమ్, అమ్మ మంచి పని చేస్తున్నావు తల్లి. అమ్మా మీ పాస్టర్ అమ్మ ఉన్న ఉన్నారు కదా, పాస్టర్ అమ్మ గారు, ఆ, ఆమె నెంబర్ ఇస్తారమ్మా ఒకసారి?
నాకు తెలియదు పాస్టర్ గారు.
ఆ
మీరు ట్రైనింగ్ నేర్పినాలా?
అమ్మా
బైబుల్ ట్రైనింగ్ నేర్పినాలా సార్ మీరు?
అవునండి అవునండి.
మేము కూడా వచ్చాము. స్టీఫెన్ పాలు మా అబ్బాయి,
ఆ?
స్టీఫెన్ పాలు మా అబ్బాయి.
ఆ, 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 ఆ. ఉమ్. అదే అమ్మా, మీ అబ్బాయిని దేవుల్లో నడిపించి మీరు చర్చి కట్టేస్తున్నారంట కదా తల్లి.
అవునవును పాస్టర్ గారు.
ఉమ్, మీ సొంతగా కట్టిస్తున్నారమ్మా? ఉమ్.
తెచ్చే వాళ్ళకి ఇచ్చాం, ఏదైనా సందాలు అడుక్కుని కట్టుకుంటారేమో అన్నట్టుగా.
ఉమ్.
ఎదిగింది మన అబ్బాయి కూడా ఇక పెళ్లి చేసుకోకుండా వెళ్తానన్నాడు పాస్టర్ గారు. మనకేమి లేదులే,
ఉమ్.
స్థలం ఉందని ఇచ్చాము పాస్టర్ గారు.
స్థలం అమ్మి ఇచ్చారా?
ఇచ్చాము.
అయ్యో అయ్యో, ఆహాహాహా. అమ్మా. ఉమ్. ఆ తల్లి, మీ అబ్బాయి ఏం పేరమ్మా? అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు స్టీఫెన్ పాలు పాస్టర్ గారు.
ఆహాహాహా. మీరు ఇంత ముందు
స్టీఫెన్ పాలు అని ఆ పాస్టర్ గారు చేర్చాడు అక్కడ, నాకు తెలియదులే అంతగా.
ఆ,
పాలు పాస్టర్ గారు అని పెళ్లి కాని అబ్బాయి సేవ చేస్తున్నాడు కదా,
ఆ, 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 పెళ్ళిగాని అబ్బాయి. ఆ,
ఆయన ద్వారాగే చేర్చాడు, మనకైతే తెలియదులే అవన్నీ.
ఆ,
తర్వాత అయిపోయినాక వచ్చాము పాస్టర్ గారు మేము అక్కడికి.
ఆ, ఉమ్,
అదే ట్రైనింగ్ అయిపోయినాక ఒక రోజు అదే ఫోటోలు అవి అలా తీసుకున్నారు కదా, ఆ రోజు వచ్చాము.
ఉమ్, ఉమ్. అమ్మా మీ- మాది గుంటూరేనమ్మా.
ఇక్కడ పాస్టర్ గారు మీరు?
ఉమ్, అదే అదే మీకు తెలిసిందమ్మా, మీరు పాపం ఉన్న స్థలం పొలం అమ్మ- అమ్మేసి స్థలం ఇస్తున్నారు పాస్టర్లకి, చర్చి కట్టుకోమని స్థలం ఇచ్చారు అని చెప్పి తెలిసిందమ్మా. ఆ, చాలా గొప్ప ప-
చెప్పారు పాస్టర్ గారు?
అమ్మా
ఎవరు చెప్పారు పాస్టర్ గారు?
ఆ వేరే వాళ్ళు ఎట్లనే ఒక ఆవిడ ఒక విశ్వాసం చెప్పారు. అమ్మా అమ్మా, మీ పేరు తల్లి?
నా పేరా?
అమ్మా అమ్మా పర్వాలేదమ్మా.
నా పేరు
అమ్మా మీ ఇష్టం చెప్పొద్దు అమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అమ్మా, ఉమ్, ఇప్పుడు ఈ పాస్టర్లంతా కూడా ఏం చేస్తారంటే అమ్మా, నేను పాస్టర్నే, వీళ్ళు డబ్బులు సేవ్ చేసుకోవడానికి ఇంట్లో పెట్టుకోవడానికి వీళ్ళ విశ్వాసుల్ని వాడతారు తల్లి. ఇప్పుడు మీకున్నదే తక్కువ పొలం, పాపం మాకు తెలిసింది, మీరు పొట్టకూడికే కూలికి ప- వెళ్ళేవాళ్ళు మీరు. మీలాంటి వాళ్ళ దగ్గర పాపం వాళ్ళు మిమ్మల్ని ఏమార్చి మిమ్మల్ని చర్చి కట్టించే విధంగా మౌలు చేశారు వాళ్ళు. ఆ విషయం తెలిసింది. మేము పాస్టర్ పెద్ద పాస్టర్లం మేమేం చేస్తామంటే అమ్మా, చర్చి కట్టాలంటే మేమే డబ్బులు ఇస్తాం అన్నమాట. మేమే సొంత డబ్బులతో స్థలం కొంటాం, అంతేగాని విశ్వాసుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఆ వాళ్ళని నమ్మించి దేవుడి పేరు చెప్పి పేద ప్రజల డబ్బు తీసుకోమ్మా అసలు.
అదే
ఆ చర్చి కట్టాలని ఎక్కడ కూడా బైబిల్లో లేదు తల్లి.
నెంబర్ ఎవరు ఇచ్చారు పాస్టర్ గారు మీకు మాది?
విశ్వాసేనమ్మా, వేరే విశ్వాసిచ్చారు. అమ్మా అమ్మ నీకు నేను తల్లి నీ కొడుకులాగా నీ మీకు నేను బిడ్డలాంటి వాడిని.
అవునవును
ఆ తప్పుగా అనుకోకు తల్లి.
అవునవును.
ఆ ఆ, ఆ. తల్లి నీకు మీ బిడ్డలాంటి వాడిని, మీ మంచి కోరి చె- చెప్పడానికి ఫోన్ చేశాను అనమాట.
మీ పేరేం పాస్టర్ గారు?
Stephen Paul. అయితే అమ్మా నేను ఇంత ముందు
ఎక్కడ చేస్తారు పాస్టర్ గారు మీరు?
మాది గుంటూరు అమ్మా, ములకలూరులో నా చర్చ్ ఉండేది. అయితే ఏం చేశానంటే ఇంత ముందు నాకు తెలియక ముందు నేను కూడా దశం భాగాలు తీసుకునేవాడిని. తర్వాత బైబిల్ మొత్తం చదివాను తల్లి. బైబిల్ మొత్తం చదివితే అంత దారుణాలు ఉంటాయన్నమాట అందులో. ఆ చాలా అంటే మీకు చెప్పలేని పరిస్థితి అన్నమాట అమ్మా.
అవునులే అవును.
ఆ ఆ, ఆ, ఇప్పుడు మీకు యెహెజ్కేలు పద్నాలుగో అధ్యాయం ఉంటదమ్మా. అదేంటంటే వచనం ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు దాకా చదివితే యెహోవా చెప్తాడు, మనుషులను పశువులను పిల్లలను పెద్దలను ముసలి వాళ్ళను కత్తి వేటను హతము చేయండి అంటాడు యెహోవా దేవుడు. యేసు కూడా అమ్మా నన్ను నమ్మకపోతే వాడిని సముద్రంలో పడేసి చంపేయమంటాడు.
అమ్మా ఇప్పుడు ఇంకొకటి, మహిమలు ఉంటాయి కదా, మేము చేసి ప్రార్థన చేస్తే మీకు తగ్గిపోయిద్దని, అది కూడా అబద్ధమే తల్లి. వాళ్ళకి జ్వరం వచ్చింది అనుకోండి, వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు, వాళ్ళు ప్రార్థన చేసుకోరు తల్లి. మీ బోటోళ్ళ దగ్గరే వాళ్ళ యొక్క ప్రార్థన, మీ మీ దగ్గర డబ్బు తీసుకోవడానికి, మేము మీ దగ్గర స్థలం తీసుకోవడానికి వాళ్ళు చేసే ఒక నాటకం తల్లి. నేను మీ బిడ్డ లాంటి వాడిని చెప్తున్నాను, చర్చి ఇవన్నీ కూడా వేస్ట్ తల్లి. ఆ డబ్బు నీ బిడ్డకు ఉపయోగించుకో. ఆ నీ బిడ్డకు బాగలేదని తెలిసింది. అయితే ఈ దుర్మార్గులు పాస్టర్లు వాళ్ళ పిల్లలకి ఏమన్నా అయితే వాళ్ళు ఇమ్మీడియట్ పెద్ద పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటారు. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకమ్మా నీకు ఎగ్జాంపుల్ కల్వరి సతీష్ తెలుసు కదా, పెద్ద పాస్టర్ అమ్మా.
ఎక్కడో తెలియదు పాస్టర్ గారు.
సరే అమ్మా, నంబూరులో పెద్ద చర్చ్ ఉంది, కోట్లు కోట్లు అధిపతి అతను. అతను ప్రార్థన చేస్తాడు అందరికి బాగోపోతే, కానీ ఆయనకి బాగోపోతే హాస్పిటల్కి వెళ్తాడు.
అదే అదే
ఆ అమ్మా ఇప్పుడు నీకు చెప్పినందువల్ల నాకేం రూపాయి ఇవ్వు, నాకు అవసరం కూడా లేదు. నేను నీ మంచి కోసం చెప్తున్నా. యేసు మన పాపాల కోసం చచ్చిపోయాడని చెప్పేసి అందరూ అనుకుంటారు. యేసు మన పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడా లేదు తల్లి. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీరు కావాలంటే మీ మీకు తెలియాలంటే, ఇప్పుడు నేను మీకు అబద్ధం చెప్తున్నా అనుకోవచ్చు,
అదేలే అదేలే ఎందుకు అనుకుంటాం పాస్టర్ గారు.
ఆ అనుకోవచ్చు తల్లి. నేను పాస్టర్నే, చర్చి కూడా మూసేశాను. మీరు మీ పాస్టమ్మ నెంబరు తీసుకుని నాకు ఇవ్వండి, ఆమెని అరగంటలో ఓడించేస్తాను. ఆమె నాకే తెలియదు బైబిల్ అని చెప్పి పారిపోయేలాగా నేను మాట్లాడతాను. నీకు అప్పుడు అర్థమైంది తల్లి. వాళ్ళు ఒక్కసారి ఒక చర్చి కట్టిస్తే ఆ చుట్టుపక్కల అందరినీ మతం మార్చి వాళ్ళ దగ్గర వాళ్ళు సంపాదించిన దాంట్లో దశం భాగం తీసుకుంటారు వీళ్ళు. అంటే మీరు లక్ష రూపాయలు సంపాదిస్తే పదివేలు తీసుకుంటారు. ఇప్పుడు మీకు జ్వరం వచ్చి బాగలేదమ్మా, వాళ్ళు ఇస్తారా డబ్బులు? ఇవ్వరు కదా.
ఎవరెవరు కదా.
ఆ మరి లాభంలో తీసుకున్నప్పుడు నష్టం పడినప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా, ఇవ్వరు కదా. ఆ అది తల్లి, చాలా చాలా దారుణాలు ఉంటాయమ్మా ఈ బైబిల్లో. ఆ ఇప్పుడు నీకు చెప్పకుండా మాట చెప్తాను చూడండి. బైబిల్లో మీరు తప్పుగా అనుకోవద్దు తల్లి, నేను బిడ్డ, నువ్వు తల్లివి. ఆ నేను చెప్తా వినండి. యెహెజ్కేలు ఇరవై మూడో అధ్యాయం ఆ ఒకటి నుంచి ఇరవై ఒకటి దాకా ఉంటది. ఆయన ఏమంటాడు, యెహోవా తన భార్యల గురించి చెప్తాడు. యెహోవాకు ఓ తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు, వారు ఐగుప్త దేశంలో జారత్వం చేసిరి, యవ్వన కాలం మందే జారత్వం చేస్తూ వచ్చిరి, అక్కడ వారి యవ్వన కాలపు చనుమొనలు పురుషులు నలిపిరి అంటూ ఈ ఈ దరిద్రమైన మాటలు చెప్తున్నాడమ్మా యెహోవా దేవుడు చెప్పే ఇవన్నీ. తన ఇద్దరు భార్యలు ఉంటారు ఆయనకి, అహోల ఒహోలిబా. జారత్వం అంటే అమ్మ సృష్టి కార్యం, సృష్టి కార్యం. ఆ పరపురుషులతో వాళ్ళు ఆ సంభోగం చేశారని చెప్తున్నాడు యెహోవా, తిడుతున్నాడు తన భార్యల్ని. అమ్మ అది చాలా దారుణమైన వచనాలు ఉంటాయి తల్లి. యేసు కూడా మన పాపాల కోసం చచ్చిపోయినట్టు ఏమీ లేదాడ.
ఆ అది అన్నమాట. ఇది మాత్రం చాలా దారుణం అమ్మ. ఇప్పుడు ఆయన ఒక మాట అంటాడు, యేసుప్రభు ఏమంటాడంటే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి నలభై ఒకటి చూస్తే ఆయన ఏమంటాడంటే, నా ఇష్ట ప్రకారం చేయుటకు నేను రాలేదు, నా తండ్రి చిత్త ప్రకారం చేయుటకు మాత్రమే వచ్చింది. నా యొద్దకు వచ్చిన వాడు నేను పరలోకం చేరడు ఆ అని చెప్పి చెప్తున్నాడు. యేసు నమ్మితే పరలోకం ఉండదని ఆయనే చెప్తున్నాడమ్మా. కాబట్టి ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మీరు అనవసరంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి, చర్చి కట్టించి, స్థలం ఇచ్చి మీరు ఇబ్బంది పడొద్దు తల్లి. ప్రతి రూపాయి మీకే, మీ బిడ్డకే ఉపయోగించుకోండి అమ్మా. నేను ఇంతకుముందు చాలా మంది పాస్టర్ల మోసాలన్నీ బయట పెట్టాను. అందుకే వాళ్ళకి విశ్వాసులు ఎవరు రావట్లే వాళ్ళ చర్చికి. ఇప్పుడు ఏం చేశారంటే మారుమూల మీలాంటి అమాయకుల్ని మాయ చేసి మీ దగ్గర డబ్బులు దొప్పుతున్నారు తల్లి. ఇది గమనించండి మీరు. నేను నీ మంచిగా చెప్తున్నా. ఇప్పుడు పదివేలు మన దగ్గర ఉన్నాయమ్మా అనుకుందాం, పాస్టర్కి ఇచ్చేసాం అనుకోండి, మన ఇంట్లో ఎవరికో జ్వరం వస్తుంది, ఆ పదివేలు ఉపయోగపడతాయిగా పిల్లలకి.
అవును.
ఇప్పుడు ఆ పాస్టర్ అయ్యా నాకు జ్వరం వచ్చింది, నా బిడ్డకి హాస్పిటల్ చూపించుకోవాలంటే ఇస్తారా? ఇవ్వడు కదా. ఆ ఇంకొకటి, ఈ చర్చి కట్టమని బైబిల్లో లేదు తల్లి. యెహోవా ఏమంటాడంటే, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివసింపజాలడు, మనిషి హస్తకృత్యములు దేవునికి హేయమైనవి. అంటే మనిషి ఏం చేసినా కూడా అందులో ఉండంటాడు ఆయన. అంటే యెహోవా దేవుడు చెప్పిన మాట తల్లి ఇది. అమ్మ నీకు నీ బిడ్డగా చెప్తున్నాను, మీరు తప్పుగా అనుకోకుండా ఆ మీరు జాగ్రత్త పడండి. ఇంకొకటి, ఐగుప్త దేశంలోనే వాళ్ళు నాశనం అయిపోయారమ్మా. యెహోవా నమ్మి ఏమయ్యారో చెప్తా వినండి. విలాప వాక్యములు ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు దాకా ఉంటది. నేను యెహోవా ఎదుట పాపినైతిని, యెహోవా నా ప్రజలను నా స్త్రీలను నా పిల్లలను నాశనం చేస్తున్నాడు, నన్ను ఓదార్చుటకు ఎవడునూ రాకపోయాను అంటాడు. యెహోవాను గురించి చెప్పేది అంటే యెహోవా దేవుడి గురించి వాళ్ళు నాశనం అయిపోయారంట యెహోవాను నమ్మి. అమ్మా ఇవన్నీ నీవు నువ్వు మనసులో ఎక్కించుకో, జాగ్రత్త. నేను చెప్పే మాటలు విను తల్లి. ఆ
సరే పాస్టర్ గారు.
ఆ ఇంకొక విషయం చెప్తా చూడండి. మత్తయి సువార్త పదో అధ్యాయం పది నుంచి ముప్పై ఎనిమిది చూడు తల్లి. యేసు ఏం చెప్తాడు, మీరు ఏ ఏ ఇంటికైతే వెళ్తారో ఆ ఇంట్లో వాళ్ళు మీ మాట వినకపోతే మీ పాదధూళి వాళ్ళ ఈ మీద వేయండి, తీర్పు తీర్చు దినమందు వారి గతి నాశనమైన వాళ్ళకంటే ఎక్కువగా బాధపడతారు వాళ్ళు. అంటే నీ మాట వినకపోతే వాళ్ళు నాశనం చేయ అంటున్నాడు యేసు.
అది తప్పు కదా తల్లి. ఇప్పుడు ఈ శివుడు ఉన్నాడమ్మా, శివుడిని మీరు కాదని క్రైస్తవంలోకి వచ్చారు. శివుడు ఎప్పుడైనా శాపనార్థాలు పెట్టారా మిమ్మల్ని? పెట్టాడా?
ఎక్కడగా?
లేదు కదా. మరి ఈ దేవుడు ఏంది వీళ్ళు మరి నన్ను నమ్మకపోతే యేసున్నారా చంపే అంటున్నాడు, యెహోవా కూడా నన్ను నమ్మకపోతే చంపే అంటున్నాడు. మరి ఎట్లా?
మరి మీరు వెళ్తలేదు పాస్టర్ గారు ఇప్పుడు ప్రార్థనకి?
నేను వెళ్ళట్లేదు తల్లి, నేను ఆగిపోయాను. చర్చి పాస్టర్ని అంతా కూడా ఆపేశాను. వాళ్ళందరికీ నేను తీసుకున్న డబ్బులని వెనక్కి ఇచ్చేసా. అంటే ఇవన్నీ చదివానమ్మా. మనిషి అనేది పుట్టేది కరెక్ట్ గా బతకడానికి, నిజాయితీగా బతకడానికి, భార్య పిల్లలు తన సంపాదనతో బతికించడానికి మనిషి పుట్టాడు. అంతేగాని వేరే వాళ్ళని అమాయకుల్ని మతాలు మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు తినడానికి మనిషి పుట్టలేదు తల్లి. ఆ అది ఇప్పుడు ఒకటమ్మా, యేసు ఏం చెప్తారు చూడండి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై. యోహాను తినకయు తాగకయు వచ్చును గనుక వీడు దెయ్యం పట్టిన వాడు అంటున్నారు. మనుష్య కుమారుడు అంటే యేసు తినుతును తాగుతును వచ్చును గనుక మద్యపాని తిండిపోతు అని అనుకొనుచున్నారంటారు. యేసు వారు తాగుబోతారంట, మందు మందు తాగుతాడు ఆయన, సారా తాగుతాడమ్మా ఎక్కువ. ఇవన్నీ మీకు తెలుసా అమ్మా?
నాకు తెలియదమ్మా.
ఆ మీకేందంటే అమాయకంగా మీరు ఆ వాళ్ళని నమ్మి బాప్టిజం ఇప్పించి మీ బాబుని పాస్టర్ని చేసి మీరు ఇబ్బంది పడతారమ్మా. తర్వాత ఏం చేస్తారంటే మీ స్థలం వాళ్ళు ఆక్రమించేసుకొని మిమ్మల్ని బయటికి నెడతారు వాళ్ళు. ఇదేంది మా స్థలం కదా, మా స్థలంలో చర్చి కట్టారు కదా అంటే ఊరుకోరమ్మా వాళ్ళు. ఇలాగే చేస్తారు. ఈ పాస్టర్లు అంతా బతికేది జనాల మీనే, జనాల్ని నాశనం చేస్తారు తల్లి. అదే మీరు చర్చికి స్థలం ఇచ్చారని తెలిసిందమ్మా. ఆ అందుకనే మీరు బాగుండాలనే ఉద్దేశంతో మీకు ఫోన్ చేశాను. అది నేను చెప్పేది మీకు అబద్ధం అనుకోండి, తప్పు.
నా నెంబర్ ఎవరు ఇచ్చారు పాస్టర్ గారు మీకు?
మీ మీ శ్రేయోభిలాషి మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి ఇచ్చారమ్మా. మరి అవన్నీ చెప్తే వాళ్ళు మీరు మీరు నన్ను తప్పుగా అనుకుని వాళ్ళు తిడతారు కదా.
నేను ఎందుకు పెడతాను పాస్టర్?
ఉమ్ అమ్మా ఇప్పుడు
చెప్పండి పాస్టర్ గారు, మేము తెలుసుకుంటాం కదా, మీలాంటి వాళ్ళు తెలియగల వాళ్ళు చెబితే.
కాతల్లి, ఇప్పుడు మీకు చెప్పాను, మీరు కాతల్లి నేను చెప్పాను,
చెప్పండి పాస్టర్ గారు, ఎవరు మీ కాడ నెంబర్?
ఇప్పుడు నేను మీకు చెప్పాను, మీరు నాకేమైనా డబ్బులు ఇచ్చారా?
లేదు లేదు లేదు.
మీరు ఎవరికి ఇచ్చారు స్థలం? పాస్టర్లకి ఇచ్చారు చర్చి కట్టుకోండి అని. చర్చి కట్టినాక వాడు ఏం చేస్తాడు? చుట్టుపక్కల అందరిని మతం మారుస్తాడు. వాళ్ళు కూలికి వెళ్తే ఈడు అక్కడే కూర్చొని దశం భాగం తీసుకుంటాడు. వాళ్ళు కూలికి వెళ్ళి వచ్చి సంపాదించిన డబ్బు ఈడు తింటాడు. అది మీకు పాపం కదా. అంటే మీరు ఆ పాపానికి మీరు మూలం అవుతున్నారు, మీరు అది అర్థం చేసుకోవట్లా. అలా కాకుండా కొంతమంది పాస్టర్లు ఎంత దుర్మార్గంగా తయారయ్యారంటమ్మా.